మీరు హాయ్ అన్నారా? జై పోచమ్మ తల్లి, జై ఎల్లారం పోచమ్మ తల్లి అనండి. హలో అండి, welcome back to WOW WOMAN. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే మేము ఎల్లారం పోచమ్మ ఇంకా బెల్లంపల్లి దగ్గర ఉంటుంది. చాలా మహిమగల దేవత, ఇంకా భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం ఆ తల్లి, స్వచ్ఛం గల తల్లి ఎల్లారం పోచమ్మ అంటే ఇక్కడ చుట్టుపక్కల అన్ని గ్రామాలు అందరూ వెళ్తారు పోచమ్మ తల్లికి ఈ మొక్కుకోవడానికి. చాలా మంచి వాతావరణంలో చాలా బాగుంటుంది అక్కడ. మీరు కూడా తరించండి ఈ వీడియో చూసి, అమ్మవారి ఆలయాన్ని చూసి. చాలా రోజుల నుండి అనుకుంటున్నాము, ఇంకా ఎట్టకేలకైతే ఇంకా అమ్మవారి దర్శనమైంది. చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కు అయితే తీర్చుకున్నాము.
ఇంకా గుడిలో అమ్మవారిని దర్శించుకున్నాము. తర్వాత జోడు చీరలు పెట్టి అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోసాను. ఇంకా విగ్రహాలు చూసారా, ఇక్కడ ఉన్న ఉయ్యాలలు, త్రిశూలాలు, గుర్రాలు ఇవన్నీ భక్తులు మొక్కుకొని సమర్పించినవే. చాలా బాగుంది కదా అమ్మవారు. ఇక్కడ పురాతన సాంప్రదాయ పద్ధతిలోనే పూజ నిర్వహిస్తారు. ఇక్కడ వీళ్ళు వంశపారంపర్యంగా పూజలు చేసేవాళ్ళు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఇయర్స్ నుండి మేము వెళ్తూ ఉంటాము. అక్కడ మా ఊర్లో వాళ్ళు కూడా అందరూ ఈ అమ్మవారిని దర్శించుకుంటారు తప్పకుండా. ఇక్కడ చూసారా బయట వాతావరణము ఎంత బాగుందో. చుట్టుపక్కల అన్నీ ఈ పొలాలు, తోటలు, మామిడి తోటలు, చాలా బాగుంటుంది అక్కడ వాతావరణము. ఇక్కడ ఎక్కువ వెహికల్స్ పూజలు కూడా బాగా జరుగుతాయి. చాలా వెహికల్స్ ఉండినాయి మేము వెళ్ళినప్పుడు. మేము ప్రొద్దున టైం వెళ్ళినాం కాబట్టి ఎక్కువ రష్ లేరు. కేవలం
మీరు ఎల్లారం పోచమ్మ తల్లి ఆలయం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా వారు మేమిద్దరం కలిసి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళామండి. ఎల్లారానికి చాలా ఆనందంగా అనిపించింది. మొక్కు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూర్తి వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి.
ఇంకా పోచమ్మ తల్లి దర్శనం తర్వాత అక్కడ నుండి వచ్చేటప్పుడే మంచిర్యాలలో ఉన్న బొక్కల గుట్ట మైసమ్మ దేవాలయం అయితే దర్శించుకున్నాము. చూసారా, ఒకే రోజు దర్శించుకున్నాం మేము. ఇంకా ఎంతమంది భక్తులు ఉన్నారంటే చాలామంది, చాలామంది, పెద్ద క్యూ లైన్ అన్నమాట. చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. ఎంతమంది ఉన్నారో చూడండి. చాలా టైం పట్టిందండి నిజంగా, ఒక 1.5 అవర్ పట్టింది. ఒక 10 నిమిషాలలో దర్శనం చేసుకునేది ఎప్పుడు వెళ్ళినా. ఇంకా భక్తులైతే చాలామంది ఉన్నారు, అందుకని చాలా టైం పట్టింది. ఇంకా మేము ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని, మైసమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని, పక్కన ఉన్న నాగదేవత ఆలయం కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా మేము ఎల్లమ్మ తల్లి దేవాలయము చూడండి. ఇప్పుడు మీరు ఈ ఎల్లమ్మ తల్లి దేవాలయానికి అంతకుముందే వెళ్ళాం, కానీ నేను చిన్న క్లిప్సే కదా అని పెట్టలేకపోయాను. ఇంకా మీరు లక్కీ, ఎందుకంటే ముగ్గురు అమ్మవార్ల దర్శనం ఒకేసారి చేసుకున్నారు. చూడండి ఇక్కడ విగ్రహం ఎంత బాగుంది అమ్మవారు నిజంగా. ఇది మంచిర్యాలలోని హమాలివాడలో ఉందన్నమాట. అంతకుముందే వెళ్ళాము. ఇంకా అమ్మవారిని చూసారా, నిండుగా వెలిగిపోతున్నారు. పక్కనైతే చాలా విగ్రహాలు ఉన్నవి. చాలా బాగుంది టెంపుల్. అక్కడ మొక్కుమని చెప్తున్నారు పూజారులు. ఇంకా ఇలా మా దర్శనాలు జరిగినాయి. ఇక్కడ పక్కనైతే చాలా అమ్మవారి పక్కన చాలా ఉన్నాయి విగ్రహాలు. తర్వాత అక్కడ ఇంకో అమ్మవారు ప్రత్యేకంగా ఉంది, ముందర ఉన్నదన్నమాట ఆ అమ్మవారిది. ఇక్కడ మాతమ్మ అమ్మవారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, బాయ్.